జరిసి తెల్ల తెల్లని చెందా తిది తెల్ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం జన గణ మంగళ గాయకుడా గణ బు చరిత గాయకుడా మము తరబు పరిపాలి నవయు సమయము తెలియని సేవ యువ నవ్యాంగ్రు ప్రతిని చూపర సాడా వై తిడా i love it ఎత్తు అవునన్న సయన్ని కథని తొక్కు మతినే పాలనకి మంటే పెట్టు మన బంధువులు మార్చేందంటో నా రో పరశురాముడు వచ్చినాడు కొరకు నిలిచినాడు అయ్యప్ప ఉత్తాను ఉన్నప్ప ఉత్తాను రోగుల ఉసురులు పోతే ఆ రోగుల అందగ నిలిచి ఆ భవన కార్మికుల ఆకలి చూసి ఆ బాధల తన పంతు తన సొంతం చేసినాడు పరశురాముడు వచ్చినాడు రో చూడన్న ప్రజల కొరకు నిలిచినాడు రో భవనమై కదిలినాడు రో నాయన్న కాదు కాసు కోర్టు వెయ్యరో పెద్దన్న పరశురాముడు వచ్చినాడు రో చూడన్న ప్రజల కొరకు నిలిచినాడు రో

సుబ్బారెడ్డి గారు అంతే ఇంక ఇంకా సుబ్బారెడ్డి గారు కంటిన్యూ చేయండి ప్లీజ్ సుభారేడు గారు మూడోసారి పిలిచాను గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి గౌరవనీయులు యువకులు ఉత్సాహవంతులు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి బాలయబాబు గారికి అచ్చెన్నాయుడు గారికి మన మోహన్ గారికి అందరికీ కూడా వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులందరికీ కార్యక్రమానికి వచ్చేసినటువంటి జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపరకుండా అభినందనలు ఈ రోజున మీ అందరినీ కూడా చూస్తుంటే నేల తల్లి ఈ ఇన్ని వేల మంది ఎక్కడ కూడా కను చూపు జుట్టు తప్ప ఏమీ కనపడకుండా ఇంతమంది విచ్చేశారంటే ఈ రోజున తెలుగుదేశం పార్టీ మీద కానివ్వండి లేకపోతే జనసేన పవన్ కళ్యాణ్ గారి మీద కానివ్వండి మీకున్న ప్రేమ ఆదరణ అభిమానం ఎటువంటిదో ఈ సందర్భంగా అందరికీ తెలిసినటువంటి విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తున్నా తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ మరో ముఖ్యంగా జనసేన పవన్ కళ్యాణ్ గారు మరి ఈ కలగతో ఈ రాడున్నటువంటి ప్రభుత్వాలు ఈ రాడు ప్రభుత్వం బంగాళాఖాతంలో కొట్టి పాటు కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నావు ఒక పైన ఆశంతో ఒక పద ఉద్దేశంతో ఒక మంచి లక్ష్యంతో మరి పవన్ కళ్యాణ్ గారు ఎట్టు భర్తుల్లో కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఓటు చేరకూడదు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రతి ఓటు కూడా మరి ఒకే పార్టీకి పడాలి ఎట్టు భర్తుల్లో ఓటుకూడదు చేరితే దుర్మార్గమైన ప్రభుత్వాలు వస్తాయి చీలకుండా ఉంటే మంచి ప్రభుత్వం ఉద్దేశంతో ఆయన అన్ని రకాలుగా కూడా ఆలోచన చేసి మరి పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ జనసేన మిత్రపక్షంగా ఉంటూ మరి ఈ రోజున ఎన్నికలు విషయం మనం కూడా చూస్తున్నాం దీంట్లో ఒక భౌత ఆశయం ఉంది ఒక భౌత లక్ష్యం ఉంది ఇందులో స్వార్థం లేదు నిస్వార్థం ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజాన్ని ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పద్ధతిలో ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్లాలి ఒక చక్కటి సంకల్పం ఉంది అనేటువంటి విషయాన్ని మనమందరం కూడా ఇక్కడ గమనించాలి ఆ విధంగా పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాల్ని ఆ యొక్క ఉద్దేశాన్ని మనమందరం కూడా పరిపూర్ణ